Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. టెండర్ మనీషా సరియు చేతుల నుండి జారిపోయి లక్ష్మికి దక్కడంతో కోపంతో రగిలిపోతూ మనీషా సరియు ఒక ప్లేస్లో మీట్ అవుతూ ఉంటారు. ఆ టెండర్ వాళ్ళ నుండి జారిపోవడానికి ఏమేం కారణాలో అనలైజ్ చేస్తూ మీట్ అవుతూ ఉంటారు. ఇదంతా అర్జున్ గడి వల్లే. అప్పుడు చైర్మన్ సీట్ లక్ష్మికి దక్కడానికి, ఇప్పుడు టెండర్ లక్ష్మికి దక్కడానికి కూడా అర్జునే కారణం అని సరియు అంటుండగా, ఇప్పుడు డైరెక్ట్గా అర్జున్ కారణమైన అర్జున్ వెనకాలుంది మాత్రం లక్ష్మియే. అర్జున్ చేత ఆ పనులన్నీ చేయించింది కూడా లక్ష్మియే. ఏదేమైనా తను మన శత్రువైనా తన తెలివికి యాట్సప్ చెప్పాల్సిందే అని మనీషా అంటూ ఉండగా, శత్రువు తెలివైన అయినప్పటికీ కూడా తనకి సెల్యూట్ చేయకూడదు అట్ వన్, అలా చేస్తే మనల్ని మనం కించపరుచుకున్నట్టే అని సరియు అంటూ ఉంటుంది. ఇక మంచి ఛాన్స్ మిస్ అయింది, మళ్ళీ లక్ష్మిని దెబ్బ కొట్టడానికి ఛాన్స్ వస్తుందో లేదో అని సరియు అంటుండగా మనీషా లేదు, ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఇంట్లో ఉన్న లక్ష్మిని తన కన్న కూతురైన లక్కీ చేతే దెబ్బ కొట్టిస్తాను. లక్కీని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి మిత్ర చేతే లక్ష్మిని ఇంట్లో నుండి గెంటించేలా చేస్తాను అని మనీషా అంటూ ఉండగా, ఆ పని ముందు చేయి, లేదంటే లక్ష్మి ఏకుకు మేకై కూర్చుంటుంది అని అంటూ ఉంటుంది. ఇక పక్క నుండి మేనేజర్ వీళ్ళ మాటలన్నీ వింటూ చిన్న పిల్లని కూడా వదిలిపెట్టరా, లక్ష్మిని దెబ్బ కొట్టడం మీ వల్ల కాదు అని మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అక్కడ నుండి బయలుదేరుతారు. ఇక మిత్ర లక్కీని తన గుండెల మీద పడుకోబెట్టుకొని జో కొడుతూ ఉంటాడు. లక్కీ మాత్రం పడుకోకుండా మిత్ర ప్రజెన్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే జున్ను లోపలికి వచ్చి, లక్కీ అప్పుడే నిద్రపోయావా అని అడుగుతుండగా, లేదు జున్ను, డాడీ గుండెలపై పడుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. డాడీ గుండెలపై పడుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా అని లక్కీ అంటుండగా, అవును నేను కూడా డాడీ గుండెలపై పడుకుంటాను అని అంటూ మిత్ర పర్మిషన్ కోసం కూడా ఎదురు చూడకుండా జున్ను వచ్చి మిత్ర గుండెలపై తన తలని ఆనించి మిత్ర పక్కనే పడుకుంటాడు. ఇక మిత్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కామ్గా ఉండిపోతాడు. ఇక లక్కీ జున్నుని డాడీ గుండెలపై పడుకుంటే హ్యాపీగా ఉంది కదా అని అంటుండగా, హ్యాపీగా కూడా కాదు ధైర్యంగా ఉంటుంది అని అంటూ ఉంటాడు జున్ను. అవును మన మిస్ చెప్పింది కదా డాడీ గుండెలపై పడుకుంటే ధైర్యంగా ఉంటుందని అని లక్కీ కూడా అంటూ ఉంటుంది. అవును మిస్ ఇంకో మాట కూడా చెప్పింది గుర్తుందా, అమ్మ ప్రేమని పంచితే డాడీ ధైర్యాన్ని పంచుతారు, అమ్మ ప్రేమతో మనల్ని పెంచితే డాడీ ధైర్యంగా వచ్చే కష్టాలని ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తారు అని జున్ను అంటుండగా, జున్ను మాటలకి మిత్ర ఆశ్చర్యపోతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో లక్కీ మిత్రాన్ని డాడీ ఒకటి అడగనా అని అంటుండగా అడగమ్మా అని అనేస్తాడు మిత్ర. మా అమ్మెవరు అని లక్కీ మిత్రని అడుగుతూ ఉండగా ఆ ప్రశ్న అడగొద్దని చెప్పాను కదమ్మా అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక లక్కీ లేదు డాడీ, తనెవరో నాకు తెలుసుకోవాలను అని అంటూ ఉండగా ఇక మిత్ర ఏంటమ్మా నేను నీకు ఏ లోటు చేయకుండా పెంచుతున్నాను కదా అని అడుగుతూ ఉండగా అలా కాదు డాడీ, ఎవరో తెలుసుకోవాలనిపిస్తుంది అని లక్కీ అనగానే జున్ను అవును డాడీ, లక్కీ చాలా ఆరాటపడుతుంది తన కన్న తల్లి ఎవరో తెలుసుకోవడానికి అని అనగానే మళ్ళీ లక్కీకి నేనంటే మా అమ్మకి ఇష్టం లేదా, నన్ను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని అడగడంతో మిత్ర భాస్కర్ అంకుల్ ఉన్నారు కదా, భాస్కర్ అంకుల్ ఇంట్లో ఉండే ఆవిడ కూతురివే నువ్వు అని అనేస్తాడు మిత్ర. ఇక తనకి నేను ఇష్టం లేదా, నన్ను ఎందుకు వదిలిపెట్టింది, తను మంచిది కాదా అని లక్కీ అడుగుతుండగా లేదు తను దేవత అని అంటూ ఉంటాడు మిత్ర. మీరు ఎప్పుడైనా చూసారా అని అంటూ ఉండగా లేదమ్మా, దేవతలు ఎప్పుడు వరాలే ఇస్తారే తప్ప దర్శనం ఇవ్వరు కదా, అందుకే నిన్ను నాకిచ్చింది, అప్పటి నుండి నా జీవితంలో కష్టాలు అన్నీ పోయాయి, నిన్ను నేను దగ్గరగా తీసుకున్న తర్వాత నా కష్టాలన్నీ తొలగిపోయి మళ్ళీ నేను మామూలు మనిషిని కాగలిగాను, అందుకే తను దేవత అని అంటుంటాడు మిత్ర. అప్పుడే లక్ష్మి రూమ్లోకి వచ్చి మిత్ర గుండెలపై పడుకున్న లక్కీ జున్నులని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. జున్ను అని లక్ష్మి అనగానే ఏంటమ్మా నన్ను వెతుక్కుంటూ వచ్చావా, నేను ఈరోజు ఇక్కడే పడుకుంటానమ్మా, నువ్వు కూడా ఇక్కడే పడుకో అని అనగానే లక్ష్మి మిత్ర వైపు చూడగా మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక లక్కీ కూడా అవునమ్మా నువ్వు ఇక్కడే పడుకో, నలుగురం కలిసి ఇక్కడే పడుకుందాం అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి లేదు లేదు ఇంకొకరికి ఇబ్బంది కలిగించకూడదు అని అంటుండగా ఎవరికి ఇబ్బంది లేదమ్మా, ఇక్కడే పడుకో అమ్మా, అడ్జస్ట్ అయి పడుకుందాం అని జున్ను అంటూ ఉండగా లేదు ఇంత చిన్న బెడ్లో నలుగురం పడుకోవడం కష్టం, ఎవరి రూమ్లో వారు పడుకోండి అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి మళ్ళీ లేదు ఇంకొకరికి ఇబ్బంది కలిగించే పనులని నేను చేయను, పద జున్ను అని లక్ష్మి అంటూ ఉండగా మళ్ళీ లక్కీ పడుకోమని అంటూ ఉంటుంది. అమ్మో వీళ్ళు ఇక్కడే పడుకునేలా చేసేలా ఉన్నారే అని మిత్ర అనుకుంటుండగా వద్దమ్మా నేను నా రూమ్లే పడుకుంటాను రాజును అని లక్ష్మి అంటుండగా నేను ఇక్కడే పడుకుంటానమ్మా అని మొండిగా చెప్పేస్తాడు జున్ను. దాంతో లక్ష్మి సరే గుడ్ నైట్ జున్ను అని అంటూ అందరికీ గుడ్ నైట్ చెప్పి లక్ష్మి కిందికి వచ్చేస్తుంది. ఇక గుమ్మం దగ్గర దేవయాని టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉండగా చిన్నత్తయ్య గారు ఎందుకు అలా టెన్షన్ పడుతున్నారు అని జానుని లక్ష్మి అడగ్గా చిన్న జలకిచ్చాను సాయంత్రం అని అంటూ ఉంటుంది జాను. తనతో ఎందుకు పెట్టుకుంటావు అని లక్ష్మి అడుగుతూ ఉండగా ఇక మా అత్త కోడళ్ళ మధ్యలోకి నువ్వు రాకక్క అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. సరే అని చిన్నగా చిరునవ్వు నవ్వుతుంది లక్ష్మి. అప్పుడే వివేక్ ఇంట్లోకి వస్తూ దేవయానిని చూసి తన చేతిలో ఉన్న మల్లెపూలని వెనకాలకి దాచి లోపలికి వస్తుండగా ఇంత లేట్ అయిందేంట్రా అని అంటూ తన చేతుల వైపు చూసి ఏం దాచిపెట్టావు అని వెనక్కి తిప్పి వివేక్ చేతిలో ఏమున్నాయో చూడ్డానికి దేవయాని ట్రై చేస్తుండగా ఏం లేదమ్మా, ఎక్సర్సైజ్ చేస్తున్నాను, ఫిజియోథెరపిస్ట్ చెప్పాడు అని అంటూ కవర్ చేస్తూ అప్పుడే అక్కడికి వచ్చిన మిత్రాకి మల్లెపూలని విసిరేస్తాడు వివేక్. ఇక నన్ను నమ్మవా అమ్మా, ఏం లేదు అని అంటూ చేతులని చూపించి పైకి వెళ్ళిపోతాడు వివేక్. ఇక దేవయాని నుండి ఆ పూలని మిత్ర కూడా దాచేసి ఏం చేయాలో అర్థం కాక లక్ష్మికిస్తే లక్ష్మి జానుకిస్తుంది అనుకొని లక్ష్మి వైపు పూలని విసిరేస్తాడు ఆ మిత్ర. ఇక ఆ పూలని క్యాష్ పట్టుకొని ఆశ్చర్యంగా మిత్ర వైపు చూస్తూ ఉండిపోతుంది లక్ష్మి. ఇక అందుకేనా పిల్లల్ని పైన పడుకోబెట్టుకొని కింద నా దగ్గరికి వచ్చారు అని లక్ష్మి కొంటెగా మిత్రాని అడుగుతుండగా అంత సీన్ లేదు నీకు అని మిత్ర అనేస్తాడు. ప్రేమతోనే కదా నాకు ఈ మల్లెపూలు ఇచ్చింది అని లక్ష్మి అంటుండగా ప్రేమ లేదు దోమ లేదు అని మిత్ర అనేస్తాడు. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా పైనుండి మనీషా చూసేస్తుంది. పైకి వెళ్ళడానికి మిత్ర వెనకాలగా తిరిగి పైనుండ మనీషాని చూసి మళ్ళీ గిర్రన ముందుకి తిరిగేస్తాడు. అమ్మో అని అనుకుంటూ భయపడుతూ ఉండగా మనీషా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Thank you అని లక్ష్మి అంటూ ఆ మల్లెపూలని పట్టుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక మనీషాని కన్విన్స్ చేయడానికి మిత్ర ట్రై చేస్తూ ఉండగా లేదు, ఆ మల్లెపూలు తీసుకొచ్చి మీ తమ్మునికి ఇస్తేనే నేను నువ్వు లక్ష్మి మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదని నేను నమ్ముతాను అని మనీషా అనగానే మల్లెపూలని అడగడానికి లక్ష్మి రూమ్కి మిత్ర వెళ్తాడు. ఇక అవివ్వు అని మిత్ర అంటూ ఉండగా ఇక లక్ష్మి అవేంటి మల్లెపూలా అని అడుగుతుండగా అవును అని మిత్ర అనేస్తాడు. ఇక మీరు నా కోసం తెచ్చారు కదా అందుకే నేను పెట్టేసుకున్నాను అని అంటూ తన తలలో పెట్టుకున్న మల్లెపూలని చూపించగానే అబ్బా అనుకుంటాడు మిత్ర. అవి మీ చెల్లి కోసం మా తమ్ముడు తీసుకొచ్చిన మల్లెపూలు అని అంటూ ఉండగా నాకేం తెలుసు, మీరు నాకిచ్చారు కాబట్టి నావే, తాళైనా మల్లెపూలైనా మీరైనా నాకే సొంతం, నేనెవరికి ఇవ్వను అని అనేస్తూ పిల్లల్ని పైన పడుకోబెట్టి కిందికి వచ్చారు కదా మనం ఇక్కడే పడుకుందాం అని లక్ష్మి కొంటెగా అనగా ఇక మిత్ర కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తెల్లవారిపోతుంది. జాను వివేక్ పైన కోపంగానే ఉంటుంది మల్లెపూలు తనకివ్వనందుకు. ఇక తెల్లవారిన లక్కీ నిద్ర లేవకపోవడంతో జున్ను వచ్చి లక్కీని ముట్టుకొని చూసి జ్వరం రావడం గమనించి అందరినీ కేకేసి పిలుస్తాడు. ఇక లక్ష్మి జానుని వాటర్ క్లాత్ తెమ్మని అంటూ ఉంటుంది. ఇక ఇదే మంచి ఛాన్స్ అని దేవయాని మనీషాతో అనడంతో మనీషా తన నాటకాన్ని స్టార్ట్ చేస్తుంది. నిన్న లక్ష్మి లక్కీని నెగ్లెక్ట్ చేయడంతో తన తల్లి గుర్తొచ్చి ఈరోజు జ్వరం తెచ్చుకుంది. ఇన్నాళ్ళు మిత్ర లక్కీకి తన కన్న తల్లి తెలియకుండా పెంచాడు. కానీ ఇప్పుడు లక్ష్మి వచ్చాక తన కన్న తల్లి ఎవరో అన్న దిగులు పట్టుకుంది అని అంటూ ఉంటుంది దేవయాని మనీష ఇద్దరు. ఇక లేదు, రాత్రి డాడీతో మాట్లాడాక ఆ బెంగంతా లక్కీకి తీరిపోయింది అని జున్ను అంటుండగా, బెంగ మాత్రమే తీరిపోయింది, తల్లి లేని లోటు తీరిపోలేదు కదా అని అంటూ లక్ష్మిపై నిందలు వేస్తూ ఉంటారు దేవయాని మనీష. మిత్ర లక్కీకి జ్వరం వచ్చినందుకు బాధపడుతూ ఉంటాడు. ఈ నిందతో మిత్ర లక్కీకి లక్ష్మిని దూరం చేస్తాడా? ఇక జ్వరం తగ్గించి లక్ష్మి లక్కీని కేర్గా చూసుకొని తనపై పడిన నిందని తొలగించగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.